నమస్కారం. దేవీ నవరాత్రుల్లో రెండో రోజు విజయవాడ క్షేత్రంలో జగన్మాత గాయత్రీదేవి అలంకారంలో, శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ అలంకారాల వైభవాన్ని, అలంకారాలలో ఉన్న అంతరార్థాన్ని మనం పరిశీలిస్తే విజయవాడ క్షేత్రంలో గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి ఐదు శిరస్సులుంటాయి. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ. ఈ ఐదు పేర్లతో ఐదు శిరస్సులను కలిగి ఉంటుంది. ఈ ఐదు శిరస్సులు కూడా పంచభూతాల శక్తికి సంకేతం. గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి పది భుజాలుంటాయి. ఈ పది భుజాలు కూడా అన్ని దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తికి సంకేతం. గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి మూడు నేత్రాలుంటాయి. ఈ మూడు నేత్రాలు కూడా శరీరము, మనస్సు, ప్రాణము ఈ మూడింటికి సంకేతం. కాబట్టి శరీరము, మనస్సు, ప్రాణము ఈ మూడింటి ద్వారా గాయత్రీదేవి అనుగ్రహం పొందవచ్చని చెప్పటమే ఈ అలంకారంలో ఉన్న అంతరార్థం. గాయంతాం త్రాయతీతి గాయత్రి అన్నారు. అంటే తనను గానం చేసే వాళ్ళను రక్షించేది గాయత్రి అని అర్థం. గయలు అంటే ప్రాణాలు అని అర్థం. మన ప్రాణాలను రక్షించేది కాబట్టి, గయలను రక్షించేది కాబట్టి గాయత్రి అనే పేరుతో పిలుస్తారు. వాగ్వై గాయత్రి అన్నారు. సాక్షాత్తు వాక్కే గాయత్రీదేవి స్వరూపం. సంధ్యాకాలంలో బ్రహ్మాది దేవతలందరూ కూడా గాయత్రీదేవిని అర్చన చేస్తూ ఉంటారు. ప్రతిరోజు సంధ్యాకాలంలో గాయత్రీదేవి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి, ఎర్రటి పుష్పాలను పట్టుకొని, ఎర్రటి గంధాన్ని ధరించి పద్మంలో కూర్చుని ఉంటే బ్రహ్మాది దేవతలందరూ గాయత్రి అమ్మవారిని కీర్తిస్తూ ఉంటారు. ఏ దేవీ దేవతలకు నైవేద్యం సమర్పించినా గాయత్రి మంత్రంతోనే సంప్రోక్షణ చేస్తాం. అంతటి శక్తి గాయత్రి అమ్మవారికి ఉంది. కాబట్టి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని పెంపొందింపజేసుకోవాలంటే దేవీ నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవటం, ఇంట్లో దీపారాధన చేశాక లలితా సహస్రనామాలలో చెప్పబడినటువంటి గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించటం, గాయత్రి అమ్మవారి అనుగ్రహం కోసం ఉడకబెట్టినటువంటి పెసలు కానీ, పెసరపప్పుతో చేసిన పదార్థాలు కానీ గాయత్రి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా గాయత్రీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అంటే అర్థం ఏంటంటే తపశ్చారిణి అని అర్థం, తపస్సును ఆచరించేది అని అర్థం.
హిమవంతుడి పుత్రికగా జన్మించిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవటానికి కఠోర తపస్సు ఆచరించింది. అందుకే పార్వతీదేవిని బ్రహ్మచారిణి అనే పేరుతో పిలుస్తారు. పార్వతీదేవి శివుణ్ణి వివాహం చేసుకోవటానికి తపస్సు ఎలా ఆచరించిందంటే వెయ్యి సంవత్సరాల పాటు పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు చేసింది. వంద సంవత్సరాల పాటు పచ్చి కూరగాయలు ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు చేసింది. మూడు వేల సంవత్సరాల పాటు రాలిన ఎండుటాకులను మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు ఆచరించింది. అలాగే ఇలా తపస్సు ఆచరించినటువంటి అమ్మవారు పార్వతీదేవి చివరగా పరమేశ్వరుడు ప్రత్యక్షమైన తర్వాత పరమేశ్వరుడి అనుగ్రహం ద్వారా పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకుంది. ఇలా తపస్సు ఆచరించేటటువంటి బ్రహ్మచారిణి అలంకారాన్ని మనం పరిశీలిస్తే బ్రహ్మచారిణి అలంకారంలో అమ్మవారు ఒక చేతిలో జపమాలను ధరించి ఇంకొక చేతిలో కమండలాన్ని ధరించి అలంకారంలో దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దధానా కర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్యనుత్తమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థాన్ని పరిశీలిస్తే దధానా కరపద్మాభ్యాం అక్షమాల కమండలు అంటే ఒక చేతిలో అక్షమాల అంటే జపమాల, ఇంకొక చేతిలో కమండలము ధరించి ఉన్నటువంటి బ్రహ్మచారిణి అమ్మవారికి నమస్కారం. దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్య ఉత్తమ, బ్రహ్మచారిణి రూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఆవిడ అనుగ్రహం కోసం, ఆవిడ్ని ప్రసన్నం చేసుకోవటం కోసం ప్రార్థన చేస్తున్నాము అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకాన్ని ఇంట్లో దీపారాధన చేశాక చదువుకోవటం, అలాగే బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కోసం పులిహోర నైవేద్యంగా సమర్పించడం ద్వారా వివాహపరమైనటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. గృహంలో పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న వాళ్ళకి బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం వల్ల తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. కాబట్టి దేవీ నవరాత్రుల్లో రెండో రోజు విజయవాడ క్షేత్రంలో గాయత్రీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. అలాగే శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణీదేవి అలంకారంలో ఉన్న అమ్మవారి అనుగ్రహం కోసం దీపారాధన చేశాక ఏ శ్లోకాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. దధానా కరపద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్యనుత్తమ. మంత్రం చదువుకోండి, శ్లోకం చదువుకోండి. గాయత్రి అమ్మవారు, బ్రహ్మచారిణి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.